మనం ఈ మధ్య కొన్ని ప్రేమ కథలు వీడియో రూపంలో చూశాం. ఎక్కడో విదేశాల్లోనూ లేదా ఇతర రాష్ట్రాల్లోనూ కాదు, మన తెలుగు గడ్డపై ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగన్న నగరం machilipatnamలో ఒక ప్రేమమూర్తికి స్మారక కట్టడం కట్టించాడు ఒక ప్రియుడు. అది తాజ్మహల్ అంత గొప్ప ఖరీదైంది కాకపోవచ్చు, కానీ ప్రేమకు ఖరీదు కట్టే షరాబు లేడు. ప్రేమ ప్రేమే. వారు మన దేశస్థులు కాకపోవచ్చు, కానీ తమ ప్రేమ కావ్యం రాసుకున్నది ఇక్కడ. అయితే అన్ని ప్రేమల్లాగానే ఈ కథ కూడా విషాదాంతమే. machilipatnam అత్యంత ప్రాచీన నగరం. వేల సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. వేల ఏళ్ల క్రితమే చుట్టుపక్కల ప్రాంతాలు machilipatnam సముద్ర గర్భంలో ఉండి ఆ తర్వాత చాలా కాలానికి బయటపడ్డాయి. ఈ నగరం నౌకల్ని, వ్యాపారపు వెలుగుల్ని, ప్రపంచంలోని ఏలిన తెల్లవారిని నల్లవారిని చూచింది. హిందూ ధర్మం వర్ధిల్లే ఈ ప్రాంతం బౌద్ధాన్ని, జైనాన్ని కూడా చూసింది. నాగులు ఏలిన ఈ ప్రాంతం ఎందరో రాజులను, జమీందారులను చూచింది. ముస్లిములు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు, వీళ్ళందరికీ ఇది వ్యాపార దేవాలయంగా వెలిగింది. అలాంటి ఈ నగరంలో 1800 ప్రాంతంలో బ్రిటిష్ వారు ఒక వ్యాపారం కేంద్రం స్థాపించి సముద్ర తీరంలో ఒక కోటని తమ పూర్వశత్రువుల నుంచి, అంటే డచ్ అండ్ ఫ్రెంచ్ వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. అక్కడ తమ మిలిటరీని సరుకుల రక్షణార్థం ఉంచారు. బ్రిటిష్ సైనికులు ఇక్కడ నిరంతరం నగరాన్ని, తమ వ్యాపార వస్తువుల్ని సంరక్షించుకుంటూ ఉండేవారు. అప్పుడు మొదలైంది ఒక ప్రేమ కథ, విధివంచితులైన ఇద్దరు ప్రేమికుల కథ. 1805వ సంవత్సరం జాన్ పాటర్ అనే మేజర్ జనరల్ బందరకోటలోని మిలిటరీ స్థావరానికి అధిపతిగా ఉండేవాడు. అతని పూర్తి వివరాలు మనకు తెలియదు. అతను తన కింద పనిచేసే రాబిన్సన్ అనే అధికారి కూతురు అరబెల్లాని ఒక సందర్భంగా చూచి తొలిచూపులోనే ఆమె ప్రేమలో పడ్డాడు. ఆమె కూడా అతని ప్రేమకు దాసురాలైంది. ఇద్దరు పెళ్లాడాలి అనుకుంటూ ఉన్నారు. ప్రేమను పెళ్లిగా సఫలం చేసుకోవాలి అనుకున్న పీటర్ తన ఉద్యోగి రాబిన్సన్ దగ్గర ఆ విషయం ప్రస్తావించాడు. కానీ రాబిన్సన్కి ఈ ప్రతిపాదన అంగీకారయోగ్యంగా లేదు. దానికి రెండు కారణాలు. ఒకటి, Robinson Roman Catholic, Peter Protestant. ఈ రెండు మతవర్గాల మధ్య వివాహ బంధాల ప్రసక్తి క్రైస్తవ సమాజం ఒప్పుకోదు. రెండవ కారణం, పీటర్ వివాహితుడు. అతనికి భార్య ఉంది. ఆమె ఇంగ్లాండ్లో సజీవురాలే. ఇలాంటి పెళ్ళైన వాడి ప్రేమను ఏ చర్చి కూడా సమాజం కూడా ఆమోదించదు. ఈ కారణాలతో రాబిన్సన్ ఈ ప్రతిపాదనను తిరస్కరించి, నా కూతురు అరబెల్లా విషయం మర్చిపోండి సార్, జరిగేది కాదు అన్నాడు. అయితే ఆంక్షల వల్ల, మాటల వల్ల, తిరస్కారాల వల్ల మనసులో పుట్టిన ప్రేమ ఆగదు. ఆ ప్రేమికులిద్దరూ కలుస్తున్నారు, ఊసులు బాసలు చెప్పుకుంటున్నారు. ఒకరోజు ధైర్యం చేసి అరబెల్లా ఇంటి నుంచి బయటికి వచ్చేసి పీటర్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇద్దరూ కలిసి జీవించటం మొదలుపెట్టారు. ఇవాళ సహజీవనం అంటున్నామే అదే అన్నమాట. ఈ సహజీవనం అనే మాట ఆ రోజుల్లో ఆ సమాజం ఊహించలేదు అసలు. అది నిందార్హమైంది కూడా. machilipatnam లో అదొక సెన్సేషన్ అయింది ఆ రోజుల్లో. సమాజం నుంచి ఆ రోజుల్లో వీరిద్దరు తీవ్ర నిరసనను ఎదుర్కొన్నారు కూడా. దురదృష్టవశాత్తు విధి కూడా వీరిపై కన్నెర చేసింది. హాయిగా సహగమనం చేస్తున్న సమయంలో 1809లో బందర్లో మలేరియా ప్రబలింది. ఆ జబ్బు వల్ల అరబెల్లా నవంబర్ 6న తన ప్రియుడు పీటర్ని విడిచి శాశ్వతంగా కన్ను మూసింది. పీటర్ తన ప్రేయసి అరబెల్లా మృతికి కన్నీరు మున్నీరయ్యాడు. ఓదార్చిన వారే లేరు. తానే గుండె దిటవు చేసుకున్నాడు. ఆమె భౌతిక దేహానికి వధువుగా అలంకరణ చేసి తన ఇంట్లో ఉంచాడు. ఆ తర్వాత సెయింట్ జాన్ చర్చికి వెళ్ళాడు. ఆ రోజుల్లో దాని ఆవరణలోనే క్రైస్తవులను ఖననం చేస్తూ ఉండేవాడు. అక్కడ చర్చి పాస్టర్లను అరబెల్లా ఖననం గురించి పీటర్ అడిగారు, అభ్యర్థించారు. వారు వద్దనే వద్దన్నారు. మీలాంటి వారికి ఇక్కడ చోటు ఇవ్వబడదు అన్నారు. పీటర్ అక్కడ నుండి రోమన్ కమ్యూనిటీలో గోవన్ పాస్టర్ని కూడా సంప్రదించాడు. వాళ్ళు కూడా మీరు మతధర్మం దృష్ట్యా పాపులు, పాపులకి ఇక్కడ చోటు లేదు, ఇక్కడ ఖననాలు జరగవు మీకు అని చెప్పారు. దాంతో చేసేదేమి లేక విచార మనస్కుడై అరబెల్లా మృతదేహంతో తిరిగి వచ్చిన పీటర్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. వధువుగా అలంకరణ చేసినటువంటి తన ప్రేయసిని ఎంబామ్ చేయించాడు. ఒక గాజు పెట్టెలో పెట్టాడు. ఆ అరబెల్లా మృతదేహాన్ని రోజు రెండుసార్లు డ్యూటీ నుంచి వచ్చి చూసుకుంటూ ఉండేవాడు. అతనిలో ఒక మరో ఆలోచన కలిగింది. మతాధికారులకు కోపం వచ్చినా సరే తన స్వంత స్థలంలో అరబెల్లా భౌతిక దేహాన్ని ఖననం చేసి ఆపై అక్కడ ఆమె స్మారకంగా ఒక చర్చిని కట్టాలని అనుకున్నాడు. 1815లో ఆనందపురంలో 12 ఎకరాల భూమి కొన్నాడు. దీనికోసం లండన్లోని తన ఆస్తిని అమ్మేశాడు. గాజు పెట్టెతో సహా తన ప్రియురాలి భౌతిక దేహాన్ని అక్కడికి తరలించి ఖననం చేశాడు. ఆమె పేరుతో స్మారకంగా చర్చిని నిర్మించడం మొదలుపెట్టాడు. ఈ నిర్మాణాలకు ఆ రోజుల్లో 18,000 ఖర్చయింది. నిర్మాణానికి 3 ఏళ్లు పట్టింది. 1811లో ఖననం చేయబడ్డ ఆ గాజుపెట్టెలోని ప్రేయసిని రోజు 2 సార్లు వచ్చి చూస్తూ ఉండేవాడు పీటర్. ఆ భౌతిక దేహాన్ని చూసుకొని సంతృప్తి పడటానికి పీటర్ దానికి యాంత్రికంగా పుల్లీ మెకానిజం చేశాడు. అంటే మీట తిప్పితే ఆ గాజు పేటిక భూమిలోంచి పైకి వచ్చేది. అతను తన ప్రేయసిని చూసుకుని మీట నొక్కగానే అది భూమిలోకి వెళ్ళిపోయేది. పైన మూత వేసేసేవాడు. ఇలా ఏర్పాట్లు చేసుకున్నాడు పీటర్. ఇలా రోజులు గడుస్తుండగా పీటర్కి ప్రమోషన్ మీద మెడ్రాస్కి బదిలీ అయింది. వెళ్ళి తీరాల్సిన పరిస్థితి. అందువల్ల అరబెల్లా పేరుతో నిర్మించిన ఆ స్మారక ప్రదేశాన్ని చర్చితో సహా ఈస్ట్ ఇండియా కంపెనీకి స్వాధీనం చేశాడు. ప్రతి నెలా అతను అక్కడికి వచ్చి మద్రాసు నుంచి బందరు వచ్చి తన ప్రేయసిని చూసుకుంటూ కన్నీరు నిండిన కళ్ళతోటి తిరిగి వెళ్ళేవాడు. కొన్నాళ్ళకి ప్రేయసి తలపుల్లోనే కృషించిన అతను మెడ్రాసులోనే 1819లో కన్ను మూశాడు. అప్పటికి బందర్లోని క్రైస్తవ వర్గం కన్ను తెరిచింది. ఆ చర్చిని పవిత్రపరిచింది. 1819లో ప్రార్థనలు మొదలుపెట్టింది. తర్వాత 1842లో రెవరెండ్ జార్జ్ ట్రెవర్, ఆయన మద్రాస్ బిషప్ అన్నమాట, ఆయన బందరు వచ్చి ఆ చర్చిని క్రైస్తవ సమాజానికి అంకితం చేసి దాని పేరు సెయింట్ మేరీ చర్చిగా మార్చడం జరిగింది. తన ప్రేయసిని పీటర్ చూసుకోవటానికి వీలుగా గాజుపేటకి యాంత్రిక ఏర్పాటు చేశాడని చెప్పుకున్నాం కదా. అయితే తర్వాత కాలంలో చర్చిలో ఉండే ఒక వృద్ధుడు పొరపాటున మీటను నొక్కగా అకస్మాత్తుగా ఆ గాజుపేట పైకి శబ్దంతో పైకి లేచి వచ్చిందని, ఆ వృద్ధుడు భయంతో మరణించాడని, అప్పటి నుండి ప్రభుత్వ అధికారులు ఆ పేటికను భూమిలోనే ఉంచేసి చలువరాతితో మూసేశారని, ఇక వచ్చిన యాత్రికులు ఎవరూ దానిని చూసే అవకాశం లేకుండా అయిపోయిందని చెప్తారు. ఇలా ప్రేయసి పేరున పీటర్ నిర్మించిన ఈ స్మారక చిహ్నం సీమాంధ్ర తాజ్మహల్గా పిలువబడింది.
అప్పటి నుంచి ఎందరో క్రైస్తవ ప్రముఖులను ఈ church ఆవరణలో ఖననం చేస్తూ ఉన్నారు. విన్నారు కదా పీటర్ మరియు అరబెల్లా ప్రేమ గాథని. నమస్తే, thank you.